దక్షిణం బ్లాకు లేదా దక్షిణ ఆగ్నేయ స్థలాలకు సంబంధించి నిర్మాణం అంటే ప్లానింగ్ మనం తీసుకునేటప్పుడు ప్లానింగ్ అనేది అంత పర్ఫెక్ట్గా రాదు. ఎందుకు? చిన్న స్థలమైనప్పుడు వంటగది ఆగ్నేయంలో పెట్టాలి. వంటగది ఆగ్నేయంలో పెట్టడానికి సింహద్వారం పెట్టాలి కాబట్టి వంటగది ఆగ్నేయంలో పెట్టలేము. ఇంకో విషయము, బెడ్రూమ్కి సంబంధించి కానీ హాలుకి సంబంధించి కానీ లేదా ఇతర ఇతర రూములకి సంబంధించినటువంటి ప్లానింగ్ అనేది పర్ఫెక్ట్గా రావటానికి ఈ యొక్క దక్షిణం బ్లాక్ లేదా ఆగ్నేయం బ్లాక్ అనేది సహకరించదు. అంటే గృహ నిర్మాణానికి కాకుండా వ్యాపార సంస్థలకు దక్షిణ స్థలం కానీ దక్షిణ ఆగ్నేయ స్థలం లేదా దక్షిణాగ్నేయం బ్లాక్ అనేది ఎక్కువ వ్యాపార సంస్థలకు ఉపయోగకరంగా ఉంటుంది. గృహ నిర్మాణానికి కూడా ఉపయోగకరంగానే ఉంటుంది. ఎప్పుడు దానిని వాస్తు ప్రకారం మనం గృహ నిర్మాణం చేసుకున్నప్పుడు ఉచ్చనీచ స్థానాలను పాటించినప్పుడు దక్షిణ స్థలము లేదా దక్షిణ ఆగ్నేయ స్థలము కూడా గృహ నిర్మాణానికి పనికొస్తుంది. ఈ విషయం మీరు గమనించాలని, గమనించి వాస్తు శాస్త్రాన్ని బట్టి రోడ్డు స్థలానికి ఇటువైపు ఉంది అనేటువంటిది కూడా గమనించి దాని యొక్క ప్రతిఫలం కూడా మీరు పొందాలి అనేటువంటిదే మా అభిలాష. అదేటువంటి లక్షణాలు దక్షిణ స్థలానికి కూడా వర్తిస్తాయి. ఒక ఆగ్నేయ స్థలానికే కాదు, స్థలానికి కేవలం దక్షిణం రోడ్డు మాత్రమే ఉంటే దాన్ని దక్షిణ స్థలం లేదా దక్షిణం బ్లాక్ అంటారు. దానికి కూడా ఇలాంటి ప్రయోజనాలే ఉండేటువంటి అవకాశం ఉంది.